నేను కదలానంతదనా. నారాయణ.
మా
అత్తమ్మ
ఉడికిపోతుంది.
ఆవాడి బిడ్డ శివరాత్రి
సలిసేవలు ఎక్కడున్నారా? నీ కనపడలా?
ఎత్తే కనపడుతుంది, ఎత్తనే కనపడుతుందా?
నువ్వు పెట్టుకోద్దురావు.
వస్తాయి. ఇట్లా పని మాటలు చేసేది ఇట్లేనట్ట?
ఎత్తగాలమ్మా.
నువ్వు చెప్పచ్చు కదా, చెప్పచ్చు కదా, చెప్పచ్చు కదా.
చెప్తాను ఉండు, చెప్తా ఉండమ్మా. మో అట్టనే చేయదా?
కనపడతా నీకు?
మో ఉండమ్మా, ఉండు లంజా.
కనపడుతుందా అడిగినా మళ్ళా మళ్ళా మళ్ళా
ఎక్కడ ఉండరు, ఉండమ్మా, కనపడలేదమ్మా. అట్టనే చేయదా? నీ అక్క నాకేం తెలుసు. సరే అమ్మా.
ఇట్లా పని మాట చేయాలి. మీ అమ్మ సంసారం నేర్పించలా? సంసారం నేర్పించలేదా?
అత్తమ్మ,
సంసారం నేర్పించలా?
ఇటువంటి పని బాధ ఎన్నడూ చేసింది
ఓహో, ఇట్లాంటి పని మాటలు నేర్పించలే మీ అమ్మ.
చేస్తే
లేదమ్మా.
అది సక్రంగా సంసారం చేసింటే నీకు కూడా నేర్పిస్తుంది.
మా తల్లి రాజులు చాలా మంచివారమ్మా.
అది సక్రంగా సంసారం చేస్తే దీనికి కూడా నేర్పించు.
లోపల ఉంది చూడు వాళ్ళమ్మ.
అది ఎప్పుడు అది తిరుగుకుంటా అంటే నీకు కూడా అదే అన్నమాట.
ఆ కాలు బాగలేదులేమ్మా అమ్మకు.
అత్తమ్మ, తెల్లవారుజామైపోతున్న తల్లి, నా దేవుని దీపారాధన చేసుకోవాలి అత్తమ్మ.
ఏమి నీకు గొంతు గొంతు కదా, ఇదిగో ఎంత ఉంది?
అవునమ్మా. గోటంత తల్లి.
అరే నీకు చూపించిన వేస్తే నీకు కనపడదు.
ఓ కనపడుతుందిలే, కనపడుతుందిలే, కానీ ఉండు.
అంత కూడా ఎందుకు మా ఇంకా కొంచెం పెట్టాల, కొంచెం కొంచెం పెట్టాల, దండిగా పెట్టకూడదు.
వాడిని లోపల చూడు, లోపల ఇంకా దుంచు.
ఆడెత్తుంది.
వెళ్ళిస్తుంది అప్పుడే.
అర్ధం లోపల పెట్టుకొని అర్ధం దుంచు.
చూడు,
ఇంకా కొంచెం.
ఇంకా తుంచేసిన.
ఆడ అగ్గిపుల్ల
కనపడి కనపడకుండాలమ్మా.
ఏదో
అది అయ్యారు దుద్దు.
గోడతో కొడతామన్నా తీసుకుని వెళ్ళు. అటు ఏయ్, ఎలానే అడుక్కునే వాళ్ళు ఎలా అడుక్కోవాలా?
ఆ మందులో మందులో దుద్దు మాత.
అడుక్కునే దానికి కూడా పద్ధతి ఉండాలి.
అది
పద్ధతి ఉందా నీ దగ్గర? పద్ధతి ఉండాలా? వసే అడుక్కొని తినేది వాళ్ళకు పద్ధతిగా అడుక్కోవాలా?
అత్తయ్య గోరంత వెళ్ళబెట్టండి అత్తమ్మ.
ఇదిగో పట్టు. ఏయ్, ఎక్కడ పడుతున్నావు? నేను పెడుతున్నది ఎక్కడ, నువ్వు చేయి పెట్టేది ఎక్కడ? అదే చెప్పాను, అడుక్కుంటే పద్ధతి ఉండాలా అని. పట్టు.
అట్ట అట్ట తిప్పుతుంది. కోత రెండు కోత రెండు అంటే ఉండు.
ఏమా సైతంలో మాట్లాడిందనుకో, పట్టవే,
అంటే ఉండు.
తీసుకు వెళ్ళు, వెళ్ళవు వెళ్ళు.
అత్త విచ్చిన గోరంత వెన్న అరచేత వాటాదినమ్మ. తాటాకుల పూరి గుడిసెకు తల్లి చేరిన చిన్నమ్మ. దీపారాధన చేసిన పరమావధి వరదాయినమ్మ. ఆహా స్వామి, ఈ తాటగల పురి గుడిసెకొచ్చాను కదా, గోరంత వెన్న తెచ్చుకొని దీపారాధన చేసుకుని 7 మంది వన్నగాన్ని నా మనసారి పెట్టుకునేది కాక ఏమి గతినే ఏమి చేతురా గోవిందా నాకు జలరాదా ఎటులాయరా. ఏమి గతి నేనేమి చేతురా గోవిందా నాకు జలరాదా ఎటులాయరా.
ఏమి గతి ఏమి చేదురా గోవిందానల్లో రంగనాథ ఎందువారురా.
తినడానికి తిండి లేదు, కట్టడానికి బట్ట లేదు, పండడానికి చోటు లేదు, ఉండడానికి అల్లు లేదు.
ఏమి గతి ఏమి చేదురా గోవిందానల్లో రంగనాథ ఎందువారురా.
గోవిందా నారాయణ నరసింహ స్వామి ఏమి గతి ఏమి చేతురా? అత్త మెచ్చ మామ మెచ్చ తల్లి కట్టిన మొగుడు మెచ్చ యమరాతలు నన్ను మెచ్చరు ఏమి పాపము ఆచరించాను?
ఏమి
గోవిందా నారాయణ నరసింహ స్వామి ఏమి గతినే ఏమి చేతురా? భూమిపైన వాడ కొట్టులు గుడ్డ వేసే మీరేనంట రామలచ్చల చెప్తున్నానన్నా రామ రామ రామ. గోవిందా నాకు యమరాజా ఎట్టినాయని. అప్పుడు చిన్నమ్మగారు తాటాకల పొడి గుడిసెలు దీపారాధన చేసుకొని రామోలు చిన్నమ్మగారు తాటాకల పురుగుసుల మరి కాదు చిన్నమ్మ తల్లి.
నీ తాజా కూడా దీపారాధన చేసుకుంటామంటే అక్కడ పని పాటలు ఎవరు చేస్తారే?
పనులంటే ఏంటమ్మా?
తెలియవా?
మీ అత్త
పనులు ఏంటి తెలియవంటే తెలియవా?
రెండు మూడు దశలు పెట్టింది మీ అత్త కమ్మ.
పనులు ఏంటి తెలియవా?
ఏంటి నీ మెండగా నేను ఏమంటానయ్యా?
అత్తమ్మా
30 మంది జీతగాళ్ళు, 60 కూలి వాళ్ళు, నా 7 మంది వాళ్ళు రామలత్తల కొట్టుకుని సేద్యానికి వెళ్ళారు.
అవునమ్మా,
వాళ్ళకి భోజనం తీసుకోవాలంటే కుమ్మర కొండగా చెప్పాను. కదిరి పుట్టిన పుట్టిన ఉడికే మాట తయారు చేయమని. కదిరి పుట్టడంటే తెలుసా?
తెలియదత్తమ్మా.
ఎన్ని సేర్లు తెలుసా?
5కి 50కి.
550 సేర్లు ఉడికే వాళ్ళ తయారు కానీ కొమ్మలు ఉండాలని చెప్పాను. నా 6 మంది కోడలు పంపించాను. 6 బండ్లు కట్టి అత్తయ్యా ఆ బాండవులు పాములు, మండ్రిగబ్బులు, తేళ్ళు ఇలాంటి ఇసుపురుగులు ఉన్నాయి, మేము తేలేమత్తయ్యా అని వచ్చేసారు.
బేడా.
అవునా తల్లి?
నీ వెళ్ళి ఆ బాట తీసుకురావాలా?
అత్తమ్మ, అలునాడు 6 మంది సరి తోడు కూడా వెళ్ళి 550 చీరలకి పాండవ తేలేక వెనుకొచ్చారే.
అవునా?
కదిరి పుట్టిన వాళ్ళ కాకు తేలేకొచ్చిన పాండవకు నేను ఒకదాన్ని ఎలా సాధ్యం అత్తమ్మ?
వసే, నువ్వు తెస్తావు, దాని మీద పడి సస్తావు, నాకు అనవసరం. బాణం తెస్తున్నావా లేదా?
మాట మాట సాగుకొస్తున్నవి. నా మేలు ఒక్కసారైనా కోరరాదమ్మా.
వసే, నువ్వు ఎప్పుడెప్పుడు చస్తావని ఉన్నానే, ఎప్పుడెప్పుడు చస్తావా? నువ్వు నా ఇంటికి వచ్చిన కాడించి వరే ఒక అగమో లేదు, ఒక సుఖమో లేదురా.
ఓ ఓ.
దీని పోరే దీనికి నీకు మళ్ళీ
బాబు నోరు కొట్టుకొని తెల్లవారుజామున మెడగాడు చచ్చిపోతాడు.
ఒక అగమో లేదు, ఒక సుఖమో లేదు. నా రెడ్డి అవుతానా, నేను అవుతానా, నా బిడ్డలు అవుతానా?
ఆయన దగ్గర ఉన్న మెదడు పని చేయదు మరి ఇంటికి.
అదే కదమ్మా, మీ పెద్దవారు చెప్తే వెళ్ళి తీసుకువస్తాను.
వచ్చేస్తాను.
వెళ్ళా.